హాయ్ అండి, Amma Terrace Gardenకి అందరికీ స్వాగతం అండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇస్తేనే నేను ఇంకా నాకు వచ్చిన పెద్దవాళ్ళ వంటలు నేను చేసి పెడతానండి. ఈరోజు రాగి సంగటి మామిడికాయ పచ్చడి చేసి పెడతానండి, రోటి పచ్చడి. అది అందరూ ఏంటంటే నాన్ వెజ్తోనే బాగుంటుంది అనుకుంటారు, లేదు రోటి పచ్చడితో కూడా రాగి సంగటి బాగుంటుంది. చాలా ఈజీగా, చేత కాదు కొంతమంది రాగి సంగటి చేసుకుని కూడా ఎలా చేసుకోవాలో అర్థం కాదు. కుక్కర్ తోటి గ్యాస్ మీద కానీ పొయ్యి మీద కానీ ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానమ్మా. నేను అంత పచ్చడికి ఏం తీసుకున్నాను, మామిడికాయలు, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి తీసుకున్నాను. అలాంటి రాగి సంగటికి బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను బియ్యం, పిండి ఏమో మూడు గ్లాసులు తీసుకున్నాను. నేను ఇప్పుడు చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. నేను ఇప్పుడు టిఫిన్ కానీ చేస్తున్నాను ఉదయాన్నే. ఇప్పుడు పొట్టు పొయ్యి ముట్టించుకుంటాను. ముట్టించు ఇప్పుడు ఈ బియ్యము శుభ్రంగా ఏమో కంట్రోల్లో తెచ్చుకుంటాం. అది మేము రేషన్ బియ్యం అంటాం, ఇక్కడ మన కంట్రోల్ బియ్యం అంటారు కదా, దోశలకి వేసుకుంటాం. ఆ బియ్యంతో చేస్తున్నా కదా. ఈ శుభ్రం కడక్కొచ్చుకుంటాను దీంట్లో వేసి బియ్యం ఇప్పుడు కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్ మాత్రం సరుపు పూసానమ్మా, కొత్తగా చూసే వాళ్ళకి చెబుతున్నాను. ఈ యొక్క టీ గ్లాసు కదా, దీంతో నాలుగు టీ గ్లాసులు నీళ్ళు పోస్తున్నా. మూడు సరిపోతాయి కానీ ఒకటి ఎక్స్ట్రా వేసుకున్నాం అనుకో, నేను రెండు ఇజ్జీలు ఎక్కువ రానిస్తాను. మీకు కరెక్ట్ తెలియాలని నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇది మూత పెట్టి నేను ఒక ఐదు రానిస్తాను. ఒకసారి మూత ఇప్పుడు మంట వేసుకున్నా కదా పొయ్యి, చాలా ఈజీ అవుతుంది ముట్టించుకోవడమే. మండితే బాగుంటుంది. ఇంత ముందు వీడియోలు చూపించా కదా, నాకు పెట్టిన పదిహేను నిమిషాల వీడియోకి దగ్గర రెండు గంటలు పట్టింది వండనీకి. కానీ బాగా మండుతుందంటే మాత్రం చాలా తొందరగా అయిద్ది, గ్యాస్ కన్నా తొందరగా అయిద్ది. కానీ మండకపోతే మాత్రం అది చాలా లేట్ అయ్యిద్ది. ఇప్పుడు మనకు అది ఉడికేలోపు నేను ఈ మామిడికాయ కోసుకుంటున్నాను అమ్మ రోటి పచ్చడికి. ఈ పచ్చడికాయలు ఎన్ని కోసినావు చూపించేదైతే అన్ని ఇట్లా కోసుకుంటాను. మనకి వచ్చినప్పుడు రోటి పచ్చడి చేసుకుని నీకు ఎట్టా ఆవకాయ పచ్చడి అయితే పెట్టుకుంటాం కదా, ఇప్పుడు ఇట్లాంటప్పుడే మనం ఇట్లా రోటి పచ్చడి మామిడికాయతో కూడా చేసుకుని ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, అది సూపరు, ఇది బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి తినటానికి ఒక్కసారి రాగి సంగటి మామిడికాయ పచ్చడి రోటి పచ్చడి చేసుకుని తిని చూడండి, అసలు ఎంత బాగుంటుందో.
చేసుకున్నాండి మొత్తము. నేను ఈలోపు బియ్యం పెట్టి కుక్కర్ పొయ్యి మీద పెట్టా కదా, ఇది ఇప్పుడు దింపేసుకుంటున్నాను. ఇది వచ్చిన ఈజీలు అయితే దింపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాండి పెట్టుకొని కొంచెం నూనె వేసుకుంటున్నాను. ఒక గంట నూనె వేసుకున్నాను. నాకు ఈ మామిడికాయలోకి ఇన్ని ఎండుమిరగాయలు పడితే నేను వేస్తున్నాను. మీరు చూసి ఇంకా తక్కువ వేసుకుంటా అంటే వేసుకోండి. తీసేదా ఒక తాలింపు పుచ్చుకుంటాను. ఒకటి గాలి కొట్టి ఎండకి గాలి ఎక్కువ వస్తుంది పొద్దు పొద్దున్న కూడా. ఎండుమిరగాయలు వేగినాయి కదా, అంత మినపప్పు వేస్తున్నా. అంటే ఆ స్పూన్ అన్ని, అంటే టేస్ట్ బాగుంటుంది మినప వేసుకుంటే. అది కొంచెం ఎర్రగా వేగిన తర్వాత జీలకర్ర వేద్దాం. అంత జీలకర్ర వేస్తున్నాను, ఒక స్పూన్ అంటే టీ స్పూన్ అంత జీలకర్ర వేస్తున్నాను. అలానే మూడు రెమ్మలు కరివేపాకు. ఇంకా దింపేసుకుంటున్నానమ్మా, దింపేస్తున్నాను. ఈ ఈ లోపు కుక్కర్ ఆవిరి కూడా పోయింది కదా, మొత్తానికి ఇజిల్ ఆవిరి పోయింది. ఇప్పుడు తీస్తున్నా. అదిగోండి ఉడికింది కదా, బాగా ఉడికింది. ఇప్పుడు నీళ్ళు పోస్తాం. అన్నము బాగా ఉడికింది, అడుగు అంటలేదు, ఉడికింది. నేను పిండికి నీళ్ళు పోస్తున్నా ఇప్పుడు. ఒక్క గ్లాస్ పిండికి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను. ఐదు గ్లాసు నేను ఈ టీ మూడు గ్లాసులు పిండి తీసుకున్నా కదా, అందుకు తొమ్మిది గ్లాసులు పోసా. ఇందాక బియ్యానికి ఏమో నాలుగు గ్లాసులు పోసి ఉడకనిచ్చాను. ఇప్పుడు మూడు గ్లాసుల పిండికి తొమ్మిది గ్లాసులు నీళ్ళు పోసి మీకు అర్థం అవ్వనీకి ఈజీగా చెప్తున్నాను. ఈ అన్నం కూడా ఇప్పుడు చూపిస్తా ఉండు. పట్టుకుంటే ఎట్లా ఉడికిందో చూడు, మెత్తగా అయింది కదా. ఇప్పుడు కొంచెం ఉడుకు పట్టినాక మనం పిండి పోసుకుందాం. మిరపకాయలు వేపుకుని రోట్లు వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం దాంట్లో కుక్కర్లో నీళ్ళు పోస్తాం కదా, అన్నం కొంచెం ఉడుకు పట్టిలోపు కొంచెం దంచుకున్నానంటే తర్వాత పిండి పోస్తాను. ఉదయాన్నే అన్నా కదా కొంచెం తొందరగా అవ్వాలని కొంచెం ఉప్పు వేస్తున్నాను, తొందరగా మెదిగిద్దమ్మా.
ఇప్పుడు టైము ఎనిమిది అయింది కదా. ఎనిమిది గంటలకి ఎండ చూడు, అసలు ఏమి ఎండ, చెమటలు కారిపోతున్నాయి. మిక్సీలో కూడా చేసుకోండి, ఈజీగానే అయిపోద్ది మిక్సీలో చేసుకుంటే. లాస్ట్లో మామిడికాయ ముక్కలు వేసినాక ఊరికి అటు తిప్పి టాపాలి, ఫుల్ తిప్పకూడదు. మిక్సీ ఆన్ చేసామా ఆపేమా అన్నట్టు తిప్పాలి, అప్పుడు రోటి పచ్చడిలానే వచ్చిద్ది. అందరికీ రోళ్ళు ఉండవు కదా, అందరూ చెప్తున్నాను అన్నమాట. మిక్సీలో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కుక్కర్లో పెట్టి కూడా చూపిస్తుంది, ఎందుకంటే చేతగాని పిల్లలు ఒకరే చేయాలన్నా ఇద్దరు చేయాలన్నా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కనిపిస్తుందా, ఉడుగు పట్టింది. అట్లా ఉడుకుతున్నప్పుడు ఈ పిండి పోసేస్తున్నాను నేను. ఈ పిండి పోసేస్తున్నాను. మనకి మంట ఎక్కువ మంటలు ఇట్లనే వరకు మూత కుక్కర్ మూత పెట్టలు ఒట్టిగా పెడుతున్నాయి, ఏరే మూతను పెట్టుకోండి, అది అదే మండుతుంటుంది. ఇప్పుడు కొంచెం చిన్న మంట అయిపోద్ది అది. ఈ ఒక్క ఐదు నిమిషాలు కానీ ఉడికిందంటే పిండి అనేది ఉడికిపోద్ది, అప్పుడు కలుపుకుందాం. నేను ఈలోపు పచ్చడి చేసుకుంటానమ్మా. మెరిగింది కదా, ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసి దంచుకుంటున్నా. ఉప్పు వేసాను, తర్వాత కొంచెం దంచినా చూసుకుంటా, తగ్గితే వేస్తాను. ఈ ఈ పిట్ట చిన్నది కోత గానం అన్నది ఎంతలా సౌండ్ వస్తుందనండి. ఇది కొంచెం మెదిగింది కదా, ఇప్పుడు మళ్ళీ తుప్పేస్తున్నాను, ఎందుకంటే బాగానే మంటుంది. కొంచెం దంచుకున్నాం అంటే చాలు, మరి పేస్ట్లా దంచొద్దు. ఇది అయిపోయింది, ఇంక తోడేసుకుంటున్నాను. ఇది తాలింపు వేసుకున్నాము. ఇదిగో ఉడికిందమ్మా. నా దగ్గర తెడ్డు లేదు, అందుకే పప్పు గుత్తి తిరగేసి ఈ కారతో కలుపుతున్నాను. ఒకటే డైరెక్షన్లో కలపండి, గడ్డ కట్టదు.
నేను ఉప్పు వేసుకోలేదు, మీరు ఉప్పు వేసుకోండి. ఎందుకంటే మా వాళ్ళు కూరలో పచ్చడిలో ఉంది సరిపోద్ది వేయద్దు అంటారు. కలిపి నాకు చూపిస్తాను. కలిపానమ్మా చూడు, కలపటమే. మనం ఉడికిందంటే కలుపుకోవటమే. ఇప్పుడు నేను ప్లేట్లు వేసి ముద్ద చేసి చూపిస్తాను. నేను కింద పెట్టేసుకున్నా. ఈరోజు పచ్చడి తాలింపేయాలి, కంగారు లేట్ అవుతుంది కంగారు. నేను పచ్చళ్ళలో నెయ్యి వేసుకొని తాలింపు వేస్తున్నా. కొంతమంది రాగి సంగట్లో కూడా నెయ్యి వేసుకుని చూపిస్తున్నారు, నేనైతే వేయటం లేదు. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి. నేను అది అంతే వేసాను, నెయ్యి వేసాను. దీంట్లో ఏమి ఎక్కువ ఏం జీలకర్ర వేస్తాను, కరివేపాకు ఒక ఎండుమిరపకాయ వేసి దింపేస్తాను ఇంకంతే. జీలకర్ర కొంచెం వేసుకుంటున్నాను, కొంచెం ఆవాలు. నేను పచ్చళ్ళు ఇందాక ఎల్లుల్లిపాయ దంచాను, మీకు చూపి నీకు మర్చిపోయినమ్మా. రెండు రెమ్మలు మూడు రెమ్మలు మీకు నచ్చినంత ఎల్లుల్లిపాయ వేసి పచ్చళ్ళు దంచేసుకోండి. ఇప్పుడు పచ్చడి దీని తాలింపులు వేసేసుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం మన వీడియో ఫుల్ వీడియో చూడండి, ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇస్తేనే నేను ఇంకా ఇట్లా పొట్టు పొయ్యి మీద చేసి పెట్టాలని కూడా నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించింది. ఇది ఎక్కువ వేగక్కర్లేదు, ఇంక దింపేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సంగటి ముద్ద చేసి చూపిస్తాను. నేను కడుక్కొని తీసుకున్నా కదా, ఇప్పుడు దీంట్లో వేస్తున్నాను. మనం ఎంత ముద్ద చేసుకోవాలనుకుంటే అంత వేస్తున్నాను. అంత ముద్ద ఎక్కువ అంటారు మనం చేయి కూడా తడి చేసుకోవాలి. మనం ఇప్పుడు ఇప్పుడు ఏడు మీద తింటే బాగుంటుంది. ఇది చికెన్లోకి కానీ ఇట్లా పచ్చళ్ళకి కానీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది. ఇంతే ఇంతేనమ్మా. నాకు ఇప్పటికిప్పుడు కాబట్టి కొంచెం గట్టిగా ఇట్లా గట్టిగా చేసా కదా, మీకు ఇట్లా గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకొంచెం కలుపు, మనం కలుపుకునేటప్పుడు ఇంకో గ్లాస్ వాటర్ వేసుకోండి. కొంచెం లేటుగా తింటాం అనుకున్న వాళ్ళు ఇంకొంచెం అనుగ్గా చేసుకోండి. మేము ఇప్పటికిప్పుడు తినేస్తాం కాబట్టి ఇంత గట్టితనం సరిపోద్దని నేను చేశాను. మీకు కావాలంటే ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోండి, లేదంటే ఇలా చేసుకోండి. ఓకే అమ్మ, అయిపోయింది.